రాత్రి పడుకునే ముందు పడక గదిలో ఉంచకూడనివి ఇవే. vastu ప్రకారం మనం రాత్రి పడుకునే సమయంలో మన తలకు దగ్గరలో పొరపాటున కూడా కొన్ని వస్తువులు ఉంచకూడదట. అవేంటో ఓసారి చూద్దాం. ప్రశాంతమైన నిద్ర కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే ఆ నిద్ర మనకు ప్రశాంతంగా లభించాలి అంటే అది vastu శాస్త్రం మీద ఆధారపడి ఉంటుందని మీకు తెలుసా? నమ్మశక్యంగా లేకపోయినా ఇది నిజం. మనం నిద్రపోయే వాతావరణం మన శారీరక, మానసిక ఆరోగ్యాన్ని ప్రభావితం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అందుకే vastu ప్రకారం మనం రాత్రి పడుకునే సమయంలో మన తలకు దగ్గరలో పొరపాటున కూడా కొన్ని వస్తువులు ఉంచకూడదట. అవేంటో ఓసారి చూద్దాం. ఎలక్ట్రానిక్ వస్తువులు. vastu ప్రకారం మనం రాత్రి పడుకునే ముందు బెడ్ దగ్గర ఎలక్ట్రానిక్ వస్తువులు ఉంచకూడదు. స్మార్ట్ ఫోన్లు, వాచ్లు, టాబ్లెట్స్, ల్యాప్టాప్స్ లాంటివి ఉండకూడదు. ఇవి రేడియేషన్ విడుదల చేస్తాయి. వీటి వల్ల మన నిద్రకు భంగం కలుగుతుంది. ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. అందుకే వాటిని పడకగదిలో అస్సలు ఉంచకూడదు. నిద్రపోయేటప్పుడు పుస్తకాలు, ముఖ్యమైన పత్రాలను మీ దగ్గర ఉంచుకోవద్దు. పుస్తకాలు చదువుతున్నప్పుడు మనం తరచుగా నిద్రపోతాము. వీటిని మనం పడుకునే ప్రదేశానికి సమీపంలో ఉంచుతాము. మీరు vastu శాస్త్రాన్ని విశ్వసిస్తే మీరు పడుకునే ప్రదేశానికి సమీపంలో పుస్తకాలను ఉంచకూడదు. ఇది మాత్రమే కాదు, మీరు బిల్లులు లేదా మీ పనికి సంబంధించిన ఏదైనా నోట్ వ్రాసిన ఏదైనా పేపర్ వంటి ముఖ్యమైన పేపర్లను ఉంచకూడదు. దీనివల్ల vastu దోషం కలుగుతుంది. ఇది మీ నిద్రకు భంగం కలిగిస్తుంది. పడుకునేటప్పుడు పదునైన వస్తువులను మీ దగ్గర ఉంచుకోవద్దు. మీరు నిద్రించే ప్రదేశంలో కత్తెరలు, కత్తులు, ఇతర పదునైన వస్తువులను ఎప్పుడూ ఉంచకూడదు. vastu శాస్త్రం మీ జీవితంలో ఒత్తిడి, ఆందోళనను సృష్టించగల ప్రతికూల శక్తి మూలంగా ఈ వస్తువులను చూస్తుంది. మీ మంచం దగ్గర పదునైన వస్తువులను ఉంచడం మీ జీవితంలో సంభావ్య సంఘర్షణలు లేదా అడ్డంకులను సూచిస్తుంది. vastu ప్రకారం పదునైన వస్తువుల ఉనికి నిద్రపోయే ముందు ప్రశాంతమైన మానసిక స్థితిని సాధించడానికి అననుకూలమైన అనుభూతిని కలిగిస్తుంది. దగ్గర్లో డబ్బు లేదా పర్సు నిండా డబ్బు ఉంచుకోవద్దు. మీరు నిద్రపోయేటప్పుడు డబ్బును మీతో ఉంచుకోకూడదు. నిజానికి డబ్బును లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. మీరు పడుకునే ప్రదేశానికి సమీపంలో ఉంచినట్లయితే అది లక్ష్మీదేవికి అవమానం. ఇది మీ జీవితంలో ఆర్థిక సమస్యలను కలిగిస్తుంది. ఆర్థిక నష్టానికి దారి తీస్తుంది. vastu శాస్త్రంలో మీ మంచం దగ్గర డబ్బు, నగలు లేదా ఇతర విలువైన వస్తువులను ఉంచడం కూడా సాధారణంగా నిషేధిస్తారు.
అటువంటి వస్తువులను సమీపంలో ఉంచడం వల్ల ఆర్థిక చింతలు లేదా ఒత్తిడి పెరుగుతుందని నమ్ముతారు. పడుకునేటప్పుడు పాత లేదా విరిగిన వస్తువులను మీ దగ్గర ఉంచుకోవద్దు. vastushastra ప్రకారం పాత, విరిగిన లేదా ఉపయోగించని వస్తువులను పడకగదిలో ఉంచకూడదు. vastu సూత్రాల ప్రకారం అలాంటి వస్తువులు గదిలో మొత్తం శక్తి ప్రవాహాన్ని ప్రభావితం చేసే స్తబ్ద శక్తిని కలిగి ఉంటాయి. ఈ స్తబ్దత శక్తి మీ నిద్రస్థలంలో ప్రతికూలత లేదా అసౌకర్య భావనను సృష్టిస్తుంది. పడుకునేటప్పుడు మీ దగ్గర అద్దం పెట్టుకోకండి. చాలా మంది తమ పడక గదుల్లో అద్దాలు పెట్టుకోవడం సర్వసాధారణం. కానీ vastu సూత్రాల ప్రకారం పడక గదిలో ఉంచిన అద్దాలు నిద్ర నాణ్యతను గణనీయంగా ప్రభావితం చేస్తాయి. మీరు ఎప్పుడూ మంచం ముందు అద్దాలను ఉంచకూడదు, ఎందుకంటే అవి శక్తి ప్రవాహాన్ని ప్రతిబింబిస్తాయి, నిద్రకు ఆటంకం కలిగిస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.